మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధిలోని కీసర గ్రామం మల్లికార్జున నగర్ కాలనీలో చైనా మాంజా దారం అకస్మాత్తుగా మెడకు చుట్టుకోవడంతో తీవ్రంగా గాయపడిన యువకుడు జస్వంత్ రెడ్డిని స్థానికులు వెంటనే నితిన్ హాస్పిటల్కు తరలించగా అక్కడ వైద్యులు తక్షణమే రక్తస్రావాన్ని నియంత్రించి అత్యవసర చికిత్సతో పాటు రెండు పొరలలో కుట్లు వేసి అతని ప్రాణాలు కాపాడినట్లు వైద్యులు తెలిపారు.
Good evening everyone. నా పేరు doctor Saiteja from Nitin Hospital, Keesara. ఈరోజు అయితే మన దగ్గరికి ఒక పేషెంట్ వచ్చారు, జశ్వంత్ రెడ్డి అని చెప్పేసి అబ్బాయి, ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నారు. ఆ అబ్బాయికి ఈరోజు మధ్యాహ్నం కీసర దారి రూట్లో వెళ్తుండగా సడన్గా రోడ్డు మధ్యలో కనపడకుండా మాంజా అదైతే పతంగి ఎగరేసే దారం అయితే కట్ అయింది అనమాట. పూర్తిగా మెడ కుడివైపు నుంచి ఎడమ వైపు పూర్తిగా కట్ అయింది. ఈ మెడ అనేది మనకు చాలా సెన్సిటివ్ ఏరియా అన్నట్లు. మనం అన్నం తినే అన్నవాహిక కానీ బ్లడ్ వెజల్స్ అన్ని వెళ్తూ ఉంటాయి. చాలా రక్తస్రావం అయింది ఆ అబ్బాయికి. సో వీలైనంత త్వరగా మన హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. మనం అంతే ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యి ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడం వలన ఆ అబ్బాయి ఇక్కడ నుంచి వేరే సెంటర్కి వెళ్ళాల్సిన అవసరం పడలేదు. ఆ తెగడం కూడా చాలా డీప్గా తెగింది అనమాట అబ్బాయికి. మనకి లోపల ఒక 8 కుట్లు, పైన చర్మం పైన దాదాపు ఒక 20 నుంచి 22 కుట్లు అయితే పడడం జరిగింది. సో ఈ మాంజా దారం అనేది 2017లోనే బ్యాన్ చేశారు, కానీ ఇంకా చాలా షాప్స్ వీటిలో అమ్మడం జరుగుతూ ఉందన్నమాట. So we request all people, అందరూ ఏదైతే కొనడం కానీ దాన్ని వాడడం కానీ చేయొద్దు. ఎందుకంటే ఈరోజు ఆ అబ్బాయి కొంచెం లక్కీగా ఉండడం వలన ప్రాణాపాయం అయితే తప్పింది. మనం ఇప్పుడే కాదు, పోయిన సంవత్సరం కూడా ఇక్కడ నితిన్ హాస్పిటల్ ముందరే ఇంకొక అతనికి కాలు తెగిపోయింది. ఇంకా చాలా చాలా ఇన్సిడెంట్స్ చూస్తూనే ఉన్నాం అనమాట మనం. So this is a request to all to be safe during this period.
ఈ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.